Welcome to iDream. Rahul Gandhi Congress లో ముఖ్య జాతీయ నేత. ప్రస్తుతం రాయబరేలీ ఎంపీగా ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో చాలా జోష్లో ప్రచారం నిర్వహించారు. ఇక అంతకుముందు భారత్ జోడో యాత్ర పేరుతో వేల కిలోమీటర్లు నడిచారు. ఎప్పుడు చూసినా నవ్వుతూ యాక్టివ్గా కనిపించే రాహుల్ గాంధీ డైట్ సీక్రెట్ ఏమిటి అని పలువురు నెటిజన్లు వెతకగా అనేక విషయాలు బయటపడ్డాయి. రాహుల్ గాంధీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను కార్బోహైడ్రేట్లకు దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నప్పటికీ తాను బియ్యం కంటే రోటీని ఇష్టపడతాను అని చెప్పారు. అన్నం లేదా రోటీ తినవలసి వస్తే రోటీనే ప్రిఫర్ చేస్తున్నట్టు తెలిపారు. అయితే రాహుల్ గాంధీ నాన్ వెజ్ ప్రియుడు. చికెన్ టిక్కా, సీఖ్ కబాబ్, సాదా ఆమ్లెట్ అతడికి ఇష్టమైన వంటకాలు. ఉదయాన్నే లేవగానే ఒక కప్పు కాఫీని ఇష్టపడతారు రాహుల్ గాంధీ. తిండి విషయంలో రాహుల్ గాంధీకి ఇష్టమైన ప్రదేశం పాత ఢిల్లీ. అక్కడి మోతీ మహల్, సాగర్, స్వాగత్, శరవణ భవన్ అతనికి ఇష్టమైన రెస్టారెంట్లు. ఇష్టమైన ఫుడ్ తినడంతో పాటు వర్కౌట్స్ కూడా చేస్తూ ఉంటారు. మార్షల్ ఆర్ట్స్తో పాటు డైవింగ్ కూడా రాహుల్కు తెలుసు. భారత్ జోడో యాత్రలో కూడా రెగ్యులర్ మార్షల్ ఆర్ట్ ప్రాక్టీస్ చేసినట్టు రాహుల్ పలు సందర్భాల్లో చెప్పారు.